योऽन्तः प्रविश्य मम वाचमिमां प्रसुप्तां सञ्जीवयति अखिलशक्तिधरस्वधाम्ना अन्यांश्च हस्तचरणश्रवणत्वगादीन् प्राणान् नमो भगवते पुरुषाय तुभ्यम्। या सत्संस्कृतिसम्प्रदाय जननी या सर्वविद्याप्रसूः या देशस्य जनस्य सर्ववचसाञ्च ऐक्यप्रदानोद्यता या वेदोपनिषत्पुराणचय सत्काव्यश्रिया राजते सा भाषाद्युसदां सदा विजयताम् आचन्द्रतारारुणम्। रत्नाकराधौतपदां हिमालयकिरीटिनीं ब्रह्मराजर्षिरत्नाढ्यां वन्दे भारतमातरम्। स्वधाम्ना काण्डेन प्रतिहततमस्काण्डमनिशं सुधासदृग्दृग्भ्याम् अनितविनयिच्छात्रनिकरं मुधा कुर्वत् श्रेष्ठप्रतिभटवचो हेतुरहितं निधायान्तर्वन्दे हयवदनरूपं हृदि गुरोः। प्रजाक्षेमायोगे सकलहितसद्धर्मनिरते प्रकृत्यच्छक्षीरे प्रतिघटितपूर्वाघवितते हृतान्तर्दुर्ध्वान्ते परशुगपहन्त्र्यात्मसुखदे सुधाधारे कृष्णे जय जननि भद्राक्षयरसे। यः परमात्मा अस्माकं सकलविधबुद्धिः प्रेरयति, सर्वाणि इन्द्रियाणि प्रवर्तयति, तस्य परमात्मनः श्रेष्ठं तेजः ध्यायन्तः वयं श्रीकृष्णानदी पुष्करमहोत्सव शुभावसरे श्रीकृष्णानदी मातृस्तोत्रं पठामः, शृणुमः, चिन्तयामः, ध्यायामः, अनुष् अनुतिष्ठामः। పవిత్రమైన కృష్ణానది పుష్కరాల శుభ సందర్భంగా మనము కృష్ణానది మతల్లి యొక్క సేవా కార్యక్రమంగా ఈ మననం కృష్ణానది మాతృస్తవ మననాన్ని మనం చేసుకుంటున్నాం. అత్ర సావకాశాః జనా సర్వేపి వయం ధన్యాః. ఇందులో పాల్గొంటున్న మనం అందరము కూడా ధన్యులం.
శ్రీ కృష్ణానదీ స్తోత్రే ఇదానీం చతుర్థం శ్లోకం వయం పఠామః. కృష్ణానదీ స్తోత్రంలో నాలుగవ శ్లోకాన్ని మనం చదువుకుందాం. అవాక్కాశీశేన ప్రణవగణపా ఔదుంబరపదా బుధా సంగేశేన ధవలహరిణా శ్రీనృహరిణా లసన్మల్లీశేన అమరగురు వరేశేన చ వృతే అమరగురువరేశేన చ వృతే సుధాధారే కృష్ణే జయ జనని భద్రాక్షయరసే. అవాక్కాశీశేన ప్రణవగణపా ఔదుంబరపదా ప్రణవగణపౌదుంబరపదా బుధా సంగేశేన ధవలహరిణా శ్రీనృహరిణా లసన్మల్లీశేన అమరగురువరేశేన చ వృతే లసన్మల్లీశేనామరగురువరేశేన చ వృతే సుధాధారే కృష్ణే జయ జనని భద్రాక్షయరసే. అమ్మ, అవాక్కాశీషుడు. అవాక్కాశీషుడు అంటే వాక్కులేని కాశీషుడు అని అర్థం కాదు. అవాక్ అంటే దక్షిణ దిక్కుకు అవాక్ అని పేరు. దక్షిణ దిక్ అవాచీ అని అంటాము, అవాక్ అని కూడా అంటాము, ప్రాక్ అంటాము, ప్రాచీ అంటాము తూర్పును, ప్రత్యక్ అంటాము, ప్రతీచి అంటాము పశ్చిమాన్ని, ఉదక్ అంటాము, ఉదీచి అంటాము ఉత్తరాన్ని, అవాక్ అంటాము దక్షిణాన్ని, అవాచీ అంటాము దక్షిణాన్ని. కాబట్టి ఇక్కడ అవాక్కాశీశేన ప్రాగభిముఖ అన్నట్టుగా అవాగభిముఖ అనొచ్చు. ప్రా ప్రాక్ అభిముఖ, ప్రత్యగభిముఖ, ఉదగభిముఖ, అవాగభిముఖ అని కూడా అనవచ్చు. కాబట్టి ఇక్కడ అవాక్కాశీశేన అంటే దక్షిణ కాశీశ్వరుని చేత నీవంతా దేవతలతో నిండి ఉన్నావమ్మా. ఈ శ్లోకంలో నీవు ఏ దేవతలతో నిండి ఉన్నావో, ముఖ్యంగా పురుష రూపంగా ఉండే దేవతలతో అంతా కలిసి వాళ్లతో కూడి ఈ జగత్ కళ్యాణం అనే పని చేస్తున్నావు నువ్వు. వాళ్ళు పురుష రూపంగా వారుంటే నీవు ఒక ప్రకృతి రూపంగా నీవు ఉండి వాళ్ళకు సహకరిస్తున్నావమ్మా. అవాక్కాశీశేన, దక్షిణ కాశీశ్వరుని చేత, దక్షిణ కాశీ అని వాయి అనే ఒక క్షేత్రం ఉంది. ఆ వాయి క్షేత్రములో నీవు సంచరిస్తావు. అక్కడ దక్షిణ కాశీ విశ్వేశ్వర స్వామి ఉన్నాడు. అక్కడే పంచ గంగా ప్రవాహము ఇదంతా కూడా ఉంటుంది. సవాడి కూడా అక్కడే ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా చాలా ఆశ్చర్యకరమైనటువంటి చోట్లలో నీవు ఉన్నావు. ప్రణవ గణప, అక్కడే గణపతి ఉంటాడు, ఓంకార రూపంగా ఉంటాడు. గణపతిని మనం ఓంకార రూపంగా ఆలోచిస్తాం కాబట్టి గణపతి అంటేనే ఓంకారం. ఓంకారము ఆయన తుండము, ఆయన శుండాదండము, ఆయన తొండాన్ని మనం చూస్తే అది ఓంకార రూపంగా ఉంటుంది అని కూడా మనకు వక్రతుండ అనేటువంటి పదానికి వ్యాఖ్యానం చేసేటప్పుడు పెద్దలు చెబుతూ ఉంటారు. ప్రణవ గణప, అలా ప్రణవ రూపమైనటువంటి గణపతితో అని. గణప అంటే గణపత, గణపతితో అని అర్థమా? కాశీసేన అనేది తృతీయ విభక్తి కదా, గణప అంటే అది ఏ విభక్తి అని మనకు సందేహం అవుతుంది. అది కూడా తృతీయ విభక్తే. ఎందుకంటే విశ్వప అనే ఒక శబ్దం ఉంది. విశ్వం పాతీతి విశ్వపాహ, విశ్వపౌ విశ్వపాహ అవుతుంది. అలాగే తృతీయ విభక్తిలో విశ్వపా అనే రూపం అవుతుంది. అదేవిధంగా ప్ర ప్రణవగణపాహ గణ ప్రవ ప్రణవగణపౌ ప్రణవగణపాహ అనే శబ్దమును బట్టి ప్రణవగణప అని తృతీయ విభక్తి ఏకవచన రూపంగా మనం ఇక్కడ స్వీకరించాలి. కాబట్టి ఇక్కడ ప్రణవగణప ఇత్యుక్తే ప్రణవరూప గణపతినా ఇత్యర్థః. ఔదుంబర పదా, ఉదుంబరే భవః ఔదుంబరః, ఉదుంబరే భవం భవః ఔదుంబర ఔదుంబరః ఔదుంబరశ్చాసౌ పత్ చ ఔదుంబర పత్. ఉదుంబరు ఉదుంబర స్థానములో ఉండేటువంటి వాడు ఔదుంబరుడు దత్తాత్రేయుల వారు. ఆయన పదము అంటే ఆయన ఉండే చోటు. ఔదుంబరం అనేది ఓంధని ఇలాంటి క్షేత్రాలు నీకు సన్నిధానంలో ఉన్నాయమ్మా. అందువల్లనే ఆ ఉదుంబర వృక్షముండే చోట నివాసం చేసేవారు దత్తాత్రేయుల వారు. ఆ దత్తాత్రేయుల వారి యొక్క పాదము చేత, ఆయన యొక్క పదము చేత, ఈ రెండు అర్థాలు రావడం కోసం ఇక్కడ పద్ అనే శబ్దం వాడబడిందమ్మా. కాబట్టి అవాక్కాశీశేన దక్షిణ కాశీ విశ్వేశ్వర స్వామి వారి చేత, ప్రణవ గణప ప్రణవ గణపతి చేత, ఔదుంబర పద ఔదుంబరము నివాసముగా కలిగినటువంటి స్థానముగా కలిగినటువంటి దత్తాత్రేయుల వారి చేత, బుధ మంచి జ్ఞానాన్ని పొందినటువంటి వాడు బుద్ధుడు కూడా నీ దగ్గరికి వచ్చాడమ్మా తన అవతార సమయంలో. కాబట్టే అమరావతి క్షేత్రములో బుద్ధుని యొక్క క్షేత్రం కూడా ఉంటుంది. కాబట్టి అక్కడ ఔదుంబ బుధ, అలా అంతేకాకుండా అనేక మంది పండితులంతా కూడా నీ యొక్క సన్నిధానంలో ఉంటారు. అదే కాకుండా బుధుడు కూడా బుద్ధ్, బుద్ధ అనే శబ్దం ఇక్కడ బుద్ధ అనేది తృతీయ విభక్తి ఏకవచనం బుధ అనేది. కాబట్టి బుద్ధ అంటే తెలిసినవాడు, అన్ని తెలిసినవాడు, సర్వజ్ఞుడు, సర్వజ్ఞుడైన గురువు, సర్వజ్ఞుడైన పరమాత్ముడు. అలాగే బుద్ధుడు కూడా జ్ఞానాన్ని పొందినటువంటి బుద్ధుడు అని కూడా అర్థం చెప్పవచ్చు. అలా బుధుని చేత, బుద్ధుని చేత, ఆ బుధ గ్రహము చేత కూడా సేవింపబడే దానవు నీవు. బుధా సంగేశేన, కూడల సంగమ శివునితో కూడా ఉన్నావు నీవు. ధవలహరిణ, మద్ది మడుగు అని ఒక క్షేత్రం ఉందమ్మా నీ తీరంలో. అక్కడ మద్ది మడుగు దగ్గర ఆంజనేయ స్వామి ఉన్నాడు. హరి అనే శబ్దానికి ఆంజనేయ స్వామి అని కూడా అర్థం ఉంది. కాబట్టి ధవల హరిణ, హరిణ, ధవల హరిణ అంటే ధవలం అంటే ధవలహ అర్జున, అర్జున అనే శబ్దానికి తెల్లని మద్ది చెట్టు అని అర్థం. ధవలం అనే శబ్దానికి కూడా మద్ది చెట్టు, తెల్లని మద్ది చెట్టు అని అర్థం ఉంది. కాబట్టే ధవలహరిణ, ఆ మద్ది చెట్టు మడుగు దగ్గర ఉండేటువంటి ఆంజనేయ స్వామి వారితో నీవు ఉన్నావు. అదేవిధంగా ఆ శ్రీనృహరిణ, నరసింహస్వామితో కూడా నీవు ఉన్నావమ్మా తల్లి. ఆ నరసింహస్వామి మహావిష్ణువు నరసింహ రూపముతో నీ యొక్క తీరాలలో చాలా చోట వెలిశాడు. వాడపల్లి అనే చోట వెలిశాడు, అదేవిధంగా మట్టపల్లి అనే చోట వెలిశాడు, అదేవిధంగా జగ్గయ్యపేట దగ్గర ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పేరుతో వే వేద వేదాద్రి, వేదాద్రి అనే పేరుతో, నిజానికి యాదాద్రి నరసింహస్వామి వారు యాదాద్రి అంటారు, కానీ అది యాదాద్రి కాదు, అనవసరమైన యాద మహర్షిని కల్పించనక్కర్లేదు, అది వేదాద్రి. వేదను యాసతో యాద అంటారు. వేదమును యాదం చదివారు, యాదం చదివాము, ఏదం చదివారు, వకారం పోయి అలా ఏదము యాదము అవుతుంది. ఈ విషయాన్ని గమనించక యాదాద్రి అని కొంతమంది వ్యాఖ్యానం చేస్తున్నారు, కానీ అది వేద పర్వతం. ఎక్కడ నరసింహస్వామి ఉంటాడో అక్కడ వేద పర్వతాలు ఉంటాయి. కాబట్టే నెల్లూరు దగ్గర కూడా వేదగిరి అని ఉంది. అలా అదేవిధంగా జగ్గయ్యపేట దగ్గర ఒక వేదాద్రి ఉంది. ఇక్కడ త్రిలింగాణంలో ప్రసిద్ధమైనటువంటి స్వామి భువనగిరి దగ్గర ఆయన వేదాద్రి అందు నరసింహస్వామి ఉన్నాడు. ఈ వేదాద్రిని మనం యాసతో యాదాద్రి అనకుండా ఉండడం కోసం ప్రయత్నం చేద్దాం. ఒక పాట కూడా ఉంది, ఎగు ఎగువ ఏదగిరి క్రిన్ దిగువ అమ్మవారు అక్కడ ఉంది. కాబట్టి దిగువ అమ్మవారి పేరు అక్కడ చెప్పడం జరుగుతుంది నెల్లూరు దగ్గర. ఆ విధంగా ఉండేటువంటి వేదాద్రి యందు కూడా శ్రీ నరసింహస్వామి ఉన్నాడు. ఇలా మూడు నాలుగు ఐదు ఆరు చోట్లల్లో ఎక్కడ శివుడు ఉంటే అక్కడ నరసింహస్వామి కూడా వచ్చి ఉంటున్నాడు. అలా నృహరితో ఉన్నావు. లసన్మల్లీశేన, మనము చాలాసార్లు మల్లీశ్వర స్వామిని, మల్లికార్జున స్వామిని, అలాగే విజయవాడ దగ్గర శ్రీశైలంలో మల్లికార్జున స్వామిని, విజయవాడ దగ్గర కూడా ఇంద్రకీలాద్రిలో శ్రీ మల్లేశ్వర స్వామి అంటున్నాం. ఆయన కూడా మల్లీశ్వరుడే. అలా మల్లీశ్వరుడి చేత అమర గురువరేశేన చవృతే, అమరులకు దేవతలందరికీ కూడా గురువు తండ్రి అయినటువంటి గురువు అయినటువంటి వాడు, జ్ఞానమునిచ్చినటువంటి వాడు ఆ అమరేశ్వర స్వామి. పంచ పంచ పంచారామాలలో ఒక ఒకరైనటువంటి ఆరామం అమరారామములో ఉండేటువంటి అమరేశ్వర స్వామి రూపముతో కూడా ఉంటాడమ్మా ఆ శివుడు. అలా శివుని చేత కూడా, అలాగే అమర గురువరేణ, అలాంటి అమర గురువు చేత కూడా ప్రకాశించినటువంటి చుట్టబడ్డావు. ఇలా వీళ్ళందరి చేత చుట్టబడ్డావు తల్లి. సుధాధారే కృష్ణే జయ జనని భద్రాక్షయరసే సుధాధారే. నీకు నమస్కారం. నీవు సర్వోత్కర్షంగా ప్రకాశించు. పునర్మిలామః. నమస్కారం.